Join hands and welcome Rahul and Darshini.
Kolaveri Di? Why this Kolaveri Di? Why? Why? Why this Kolaveri Di?
நான் எப்போ வருவேன், எப்படி வருவேன்னு யாருக்கும் தெரியாது. ஆனா வர வேண்டிய நேரத்துல கரெக்டா வருவேன்.
நான் ஒரு தடவை சொன்னா 100 தடவை சொன்ன மாதிரி. அண்ணா ஒரு டீ கொண்டு வா. I know why this Kolaveri Di. Follow me. Sound.
Your voice. I am sing song. Soup song. Flop song.
Why this Kolaveri, Kolaveri, Kolaveri Di? Why this Kolaveri, Kolaveri, Kolaveri Di?
Rhythm correct.
Why this Kolaveri Adi D?
Sudhir. ఎవరు Sudheer? Sudheer ఎవరు? Sudheer ఎవరు? Sada. Sada ఎవరు?
Darshini, ఏం చెప్పాలి Darshini, you always shine like a star. అన్ని పర్ఫెక్ట్ గా ఉండేటప్పుడు ఇది చెప్పాలి. వెయ్య వెయ్య వెయ్యి వెయ్యి.
Shekhar, ఓ Shekhar, Shekhar ఎవరు? ఆ శేఖర్ ఎవరు?
కనా శేఖర్ మాస్టర్ తెలీదా?
సింగం సింగలా தான் வரும்.
ఇప్పుడు చూడు.
బ్లాక్ బస్టర్ బ్లాక్ బస్టర్, నే చెయ్యేస్తే నీ లైఫ్ బ్లాక్ బస్టర్. బ్లాక్ బస్టర్ బ్లాక్ బస్టర్, నే చెయ్యేస్తే నీ లైఫ్ బ్లాక్ బస్టర్.
అవును, నువ్వెవరు? నువ్వెవరు?
கபாலிரா
శివాజీ
பேரை கேட்ட உடனே சும்மா அதறது இல்ல.
ఎన్న కన్నా చాలా ఇంకా కావాలా?
Okay boss.
மாமா நோட்ஸ் எடுத்துக்கோ, அப்படியே கையில ஸ்நாக்ஸ் எடுத்துக்கோ.
சரியா வாசி.
சூப்பர் மாமா. Ready ready, 1 2 3 4. Okay மாமா, now tune change. ஹேண்ட்ல கிளாஸ், கிளாஸ்ல ஸ்காட்ச், ஐஸ் ஃபுல்லா tear, empty life, girl come, life reverse gear. Love love, oh my love, you showed me power. God, I am dying now, she's happy now. Why this kolaveri, kolaveri, kolaveri? Why this kolaveri, kolaveri, kolaveri?
Why this Kolaveri, Kolaveri, Kolaveri Di?
Okay, why this Kolaveri Di? అదే అతిపెద్ద క్వశ్చన్. సో ఆ క్వశ్చన్ కి ఆన్సర్ అటు సైడ్ నుంచి వస్తుందో లేదో చూద్దాం. Shekhar master.
Rahul Darshini concept చాలా బాగుందమ్మా, చాలా బాగుంది. ప్లస్ మీరు చేయటం కూడా ఫన్ అనేది చాలా ఎంటర్టైన్మెంట్ గా ఉంది. కానీ నువ్వు రోబో డ్రెస్ వేసావు కదా Rahul, నాకు అనిపిస్తుంది రోబో డ్రెస్ వేసినప్పుడు ఏ మూమెంట్ చేసినా దాంట్లోనే చేస్తే బాగుంటుంది అనిపించింది. వేట్ చేసిన అదే దాంట్లో మళ్ళీ ఇద్దరి మధ్యలో కొంచెం సింక్ అటు ఇటు అయింది. అంటే కొత్త ఐడియా ఓకే, కానీ అది అంటే అది మీది కాదు, కొరియోగ్రాఫ్ చూసుకోవాల్సిందే. చెప్పండి శశికి, మీరే చాలా బాగా చేశారు.
Thank you master. Sada garu.
Darshini ఇక్కడ కూర్చుని స్టార్ట్ చేసింది కదా, ఒక్కొక్క ఫోటో చూస్తూ గుర్తు పెట్టడం ట్రై చేయడం చాలా బాగా చేసావు darshini. అంటే త్రూ అవుటే ఆ బాడీ లాంగ్వేజ్, ఇది చెస్ట్ కొంచెం బయట పెట్టుకుని బమ్ కొంచెం ఇంకా బయట తీసి ఆ బాడీ లాంగ్వేజ్ ఉంది కదా, చాలా కామిక్ గా చాలా బాగా అనిపించింది. కళ్ళు కూడా పెద్దగా చేసి చాలా బాగా చేసావు. Rahul మాస్టర్ అన్నట్టు బాడీ లాంగ్వేజ్ అక్కడక్కడ మిస్ అయింది since you're wearing that costume. కానీ ఎక్కడ రజనీ సర్ది వచ్చింది కదా bits and you did really well, imitation అవన్నీ చాలా బాగా చేశారు. I really love that part. అంటే కామిక్ గా మీరు చేస్తున్నారు వితౌట్ ఎనీ సాంగ్, అప్పుడు ఆ టైమింగ్ మెయింటైన్ చేయడం dance లాగా it's difficult. అంత వరకు బాగా జరిగింది. When you all started doing Kolaveri Kolaveri Di, ఆ ఒక్క మూమెంట్ తప్ప, ఇద్దరు ఇంటర్లాక్ అయ్యి పడుకుని రోల్ అయ్యారు కదా, అది ఒక్క మూమెంట్ తప్ప మిగతాన్ని మామూలుగా అనిపించింది. మళ్ళీ అంటే అంతవరకు బాగా జరిగింది, మళ్ళీ ఎందుకు డ్రాప్ అవ్వడం అలా అనిపించింది. So that was something unexpected. మీ దాన్ని కాన్సెప్ట్ ప్రకారంగా చూస్తే it goes to the choreographer. So
Thank you ma'am. Thank you sir. Sridhar master.
నాకు సూపర్ కామెడీగా ఎంటర్టైనింగ్గా ఉంటుంది. నా జాలీగా కంటెస్టెంట్స్ బాగా చేశారు. ఫస్ట్ క్లాప్ చేశారు. ఈ role comedy entertainment, comedy competition అంటే ఈ కరెక్ట్. ఫ్రీ స్టైల్ అంటే ఇది కరెక్ట్ లేదు, అంతే.
మేడం
వైఫ్ కాస మాస్టర్ ఏమి చెప్పారు అదే.
సార్ ఇప్పుడు మొత్తం రివర్స్ సార్, ఫస్ట్కి వెళ్తున్నాం. ఇప్పుడు మేడం మీకు ప్రపోజ్ చేస్తారు సార్. అక్కడే ముందు రోజు ఉంది మేడం, మీ స్టైల్లో ఎనీథింగ్, తమిళ్ మలయాళం మీ ఇష్టం madam.
Please give me knife.
Madam you are the wife.
Please give me knife. நான் உன்னை லவ் பண்றேன், நீ பண்றியா இல்லையா?
మాస్టర్ ఒప్పుకోదు మాస్టర్.
No, I love her too much.
కత్తెలాంటి sir.
మీరు ఈ రోజు చాలా అందంగా కనపడుతున్నారు.
ఈ జనరేషన్ మీరు చేసిన సాంగ్ సూపర్ డూపర్.
సదా గారి కోసం కవిత రాశారు.
వెయ్యవయ్యా వెయ్యి వెయ్యి.
ఆ sound
I love you.
రోజా ఏమంటుంది వినండి.